వెల్కమ్ టు అభయం ప్రజల ఏపీ న్యూస్ కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి ఇంధన కృష్ణ చంటి పిల్లలకు స్టార్ కిడ్స్ హాస్పిటల్ స్థాపించి అనేక సేవలు అందించారు వైద్యులు దేవుడితో సమానమైతే వృత్తి దైవంగా భావించి హాస్పిటల్లో ఆయన కుమారుడు డాక్టర్ లక్ష్మీనారాయణ సేవ స్ఫూర్తి అభినందనీయం పిల్లల పట్ల ఆప్యాయత బుజ్జగింపులతో సహచరులతో సమన్వయము సిబ్బందితో కలిసి పనిచేసే తత్వం అందరి మన్నలను పొందుతూ దయా హృదయశీలుడు జిల్లాలో నలుమూల నుండి ఏజెన్సీ ప్రాంతాల నుండి దివిలి గ్రామానికి స్టార్ కిడ్స్ హాస్పిటల్ కు తరలివస్తుంటారు సంపూర్ణ ఆరోగ్యంగా పంపడమే ఆయన లక్ష్యం ఆయనే డాక్టర్ వైద్య కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం దివిడి గ్రామంలో స్టార్ కిడ్స్ హాస్పిటల్ పిల్లలకు ఒక ప్రత్యేకత డాక్టర్ లక్ష్మీనారాయణ చిన్నపిల్లల వైద్య నిపుణులు సొంత హాస్పిటల్ అయినా ఉద్యోగ బాధ్యతగా హాస్పిటల్లో సంతరించుకుంది డాక్టర్ పర్యవేక్షణలోనే క్లీన్ అండ్ గ్రీన్ పుట్టగొడుగులు మాదిరి వెలిసిన క్లినిక్లు ల్యాబ్లకు పిల్లలు హాస్పిటల్కు కు బ్రేక్ పడింది ఇక్కడ వైద్యం పిల్లలకు ఆరోగ్యంగా మెరుగుపడుతుందని చెప్పుకోవాలి అత్యవసర కేసులు కూడా సత్వర నీరసంగా ఉన్న పిల్లలు హాస్పిటల్కి వెళితే యాక్టివ్ ధనం నారాయణ స్టార్ కిడ్స్ హాస్పిటల్ పలువురికి ఆదర్శంగా నిలుస్తుంది చంటి పిల్లల తల్లిదండ్రులు కూడా డాక్టర్ లక్ష్మీనారాయణను పిల్లల వైద్యం పట్ల అభినందిస్తుంటారు సరేనండి నా పేరు డాక్టర్ లక్ష్మీనారాయణ రిపేర్ చేసిన తర్వాత డీసీఏ చేసి తర్వాత డిఎన్పి అని పిల్లల వైద్యంలో స్పెషలైజేషన్ అనమాట చేశానండి సో అది నేను ప్రతిష్టాత్మకమైన హాస్పిటల్ అని అనేది అక్కడ డిఎన్పి అని చేసి అక్కడ నా పేరు కొంచెం ఇంటెన్సివ్ కేర్ అని ఉంటుంది పిల్లలకు సంబంధించిన ఐసీయూలు వాటిలో అది కూడా వర్క్ చేసినట్టు అది ఉందండి సో ఈ హాస్పిటల్ వచ్చి నేను స్టార్ట్ చేయడం ఇక్కడ రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ చేశానండి పెద్ద ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ హాస్పిటల్ రన్ అవుతుంది దీనికి ముందు మా నాన్నగారు ఇక్కడ ఒక ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడ చేస్తూ ఉన్నారండి ఆయన స్థాపించింది ఇది సో ఇటీవలి గ్రామంలో మేము స్థాపించడం జరిగింది దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళ నుంచి పిల్లల్ని ఇక్కడికి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి చాలామంది ఇక్కడికి పిల్లకి సంబంధించిన అన్ని వైద్య అవసరాలకి ఈ హాస్పిటల్ మీద చాలా ఆధారపడి ఎప్పటి నుంచో వాళ్ళకి ఉన్న నమ్మకం మీద మాకు అలా కంటిన్యూస్గా రెగ్యులర్గా పేషెంట్ అవుట్లోడ్ కూడా రోజు వస్తూ ఉంటుందండి దగ్గర దగ్గర మేము రోజుకి ఒక హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ వరకు చూస్తూ ఉంటాము మాకు ఈ చుట్టుపక్కల నుంచే కాకుండా దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ రేడియస్లో కూడా చాలా ఏజెన్సీ ప్రాంతాలు వాటి నుంచి కూడా చాలామంది వాళ్ళ పిల్లలకి ఏ సమస్య వచ్చినా కూడా మా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని చాలా బాగుంది ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగా జరుగుతుంది అనే నమ్మకంతో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఇంకా చాలా ఒక టూ త్రీ జనరేషన్స్ నుంచి అట్లా పేషెంట్స్ కంటిన్యూగా వస్తూ ఉన్న వాళ్ళు అయితే మాకు చాలామంది ఉంటారండి వచ్చేసి ఇక్కడ రెగ్యులర్గా చేసే ఓపీ సేవలు అది కూడా ఓపీ సేవల్లో చిన్నపిల్లల్లో పుట్టిన అప్పుడే పుట్టిన పిల్లల నుంచి వయసు వయసుతో నాకు చాలా వరకు పిల్లల్లో చాలామంది కొంతమంది ఉండే సమయం అందించిన వ్యాధులతో అది చాలామంది ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత బయటపడడం అంటే వాళ్ళని గుర్తించి వాళ్ళకి స్కానింగ్ అది చేసి వాళ్ళకి అంటే కొద్దిగా స్పెషలైజ్డ్ కార్డియాలజీ డిపార్ట్మెంట్లో అనుభవం వైద్యుల దగ్గర వాళ్ళకి ట్రీట్మెంట్ అది అందించి ఆపరేషన్స్ అది చేయించడం కూడా జరిగిందండి సో దగ్గర దగ్గర నాకు వచ్చే ఫాలోఅప్లో ఒక హండ్రెడ్ టు వన్ ట్వంటీ మెంబర్స్ గుండె సంబంధించిన వ్యాధులు అది ఉన్న వాళ్ళు మేము ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అది అందించి వాళ్ళకి ఆపరేషన్స్ అది చేయించడం కూడా జరిగింది సో ఏదన్నా మనం ఎర్లీగా ఎలాంటి కొన్ని కొన్ని క్రానిక్ కేసెస్ అంటాం అంటే వాళ్ళకి దీర్ఘకాలికమైన సమస్యలు అది ఉంటాయి అన్నమాట కొంచెం కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కానీ కొంచెం హార్ట్కి సంబంధించిన వ్యాధులు కానీ లేకపోతే బ్రెయిన్కి సంబంధించిన న్యూరలాజికల్ డిసీజెస్ కానీ ఇలాంటివి వివిధగా లాంగ్ టర్మ్ ఫాలోఅప్ అది కూడా వస్తుంది వాళ్ళకి అంటే వాళ్ళకి మనం ఎంతో తొందరగా ఆ వ్యాధిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందించగలిగితే వాళ్ళు మనం రికవరీ అది కూడా చాలా బాగుగా ఉండే ఛాన్స్ అది ఉంటుంది అన్నమాట సో మా దగ్గరకు వచ్చిన ఫస్ట్ టైమే చాలామంది చిన్నపిల్లలు అప్పుడే పుట్టిన పిల్లల్లో వాళ్ళకి గుండె జబ్బు మేము నిర్ధారించడం వాళ్ళకి ఫాలో ఫాలోఅప్ అది చేయడం ఆపరేషన్ అది చేయించడం సో వాళ్ళని ఎర్లీగా మనం ఎంత తొందరగా ఎర్లీగా డిటెక్ట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందించగలిగితే వాళ్ళు రికవరీ అంతా బాగుండే ఛాన్సెస్ అవి ఎక్కువగా ఉంటాయండి సో మా దగ్గరకు రావడం వల్ల సో వాళ్ళకి ఆ అడ్వాంటేజ్ అది కూడా ఉంటుందండి ல் ட்ரீட்மெண்ட் அது பாகி பாக் பலீரே இஸ்க்குரா ஜெண்டு தான் கோசம் ஹெல்மெண்ட் பண்ணுறோம் டேப்லெட்ஸ் அரக்குலாம் பாக ஆகும் சொன்னா கூட பாக் தான் பணி மாலை ஆகும் ஜெருத்து அது ஷேனல் டிவி பல ஜெருத்து தான் கோசம் ட்ரீட்மெண்ட் அது பார்த்தோன்னா జీవుల దాటకా దానికోసం హెల్తీగా ఉంటుందండి కురడకూడదు దానికోసం కూడా బాగా చూస్తారండి ఈ పాపనే చిన్నప్పటి నుంచి పుట్టిన దగ్గర తీసుకొస్తున్నానండి బాగా చూస్తారండి నేను చెయ్యి హస్తా చాలా మంచిదండి అంటే ఏ ఇన్ఫెక్షన్స్ చూస్తున్నా ఏమున్నా పెద్ద పెద్ద ఇన్ఫెక్ట్ చేస్తారండి బాగా చూస్తారు అందుకే కంటిన్యూగా చిన్నపా పెద్ద పాప కూడా ఇక్కడ తీసుకొస్తానండి పెద్దపా బాగా చూస్తారండి సెల్లంపూటండి సెల్లంపూడి వెళ్ళి నాకు పెద్ద బేబీస్ అండి పెద్దపాప పుట్టిన దగ్గర నుంచి అయితే తీసుకొస్తానండి ఇప్పుడు పెద్దపాపకి త్రీ త్రీ ఇయర్స్ వచ్చాయండి చిన్నపాపకి ఇప్పుడు టెన్త్ మంది వచ్చిందండి పాపని కూడా ఇక్కడికి తీసుకొస్తున్నానండి అయినా బాగా చూస్తారండి అంటే హస్తవాస మంచిదండి అలాగే మెడిసిన్ కూడా మంచి మెడిసిన్ ఇస్తారండి సో బాగా బాగా రీచ్ చేస్తారండి అప్పుడని నా సార్ హాస్పిటల్లో సో ఇక్కడ టీచర్ చేయడం బాగా టీచ్ పిల్లలు హ్యాండిల్ చేసి విధానం కూడా బాగా చేస్తారు సర్వీస్ కూడా బాగుంటుందండి మీరు